Hi, hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని-128. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చీకటిలో కూరుకుపోయి వైరాగ్యపు లోయల్లో మునిగి ఉన్న తను ఆమెను ఆసరాగా తీసుకుని వాటి నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు ఇంత ఆనందం ఎవరి వల్ల? ఆమె వల్లనే కదా. ఆమెను బాధించిన తీరు గుర్తుకు రాగానే అతని కంటి తడి ఆమెను తాకింది. అవని ఉలిక్కిపడింది. గబుక్కున అతని తలని వెల్లలికిలా తిప్పింది. అతడు కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఏమైంది? ఆమె ఆదుర్దా పడిపోయింది. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అడుగుతుంటే అతను కళ్ళు తెరిచి చూశాడు. ఆమె నుంచి లేచి దూరం జరిగాడు. ఏం లేదు, లేటైంది, పడుకో. అతని మాటలు ముద్దగా వస్తున్నాయి. ఆమె మోకాళ్ళ మీద కూర్చుంది. లేదు, అబద్ధం చెప్పుకో, ప్లీజ్ చెప్పు, ఏమైంది? అతని చెంపల మీదకి రెండు చేతులు పోనిచ్చి అడిగింది. ఆమె ఒక చేతిని తీసుకుని ఆమె అరచేతిలో ముద్దు పెట్టి ముఖం దాచుకున్నాడు. నన్ను క్షమించు. అతని మాటలకి ఆమెకి మతిపోయినట్టు అనిపించింది. ఏమైంది ఇప్పుడు? అడుగుతూనే అతని తలని దగ్గరికి లాక్కుని హృదయంలో దాచేసుకుంది అవని. నీకు ఇష్టమైనవన్నీ నాకు ఇష్టమే. నాకు అబ్జెక్షన్ ఉంటే నేను అప్పుడే వద్దని చెప్తాను కదా. తాగుతూ ఇంటా బయట గొడవ చేసే వాళ్ళంటే అసహ్యం అన్నాను అంతే. ఇందాక సరదాగా అలా అన్నాను అంటూ మళ్ళీ అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది అవని. అతను అలా అవ్వడానికి కారణం తనే అనుకుని తన కళ్ళలో గంగని పొంగించింది ఆమె. అతను చిరునవ్వు నవ్వాడు. ప్రతి క్షణం తన గురించి ఆమె ఆలోచన ఉంటుంది ముందే. అతనిలో గర్వం. అంత గొప్ప ప్రేమ తనకి సులువుగా ఎలా దొరికేసింది? అతనికి అర్థం కావడం లేదు. కామ్ డౌన్ అంటూ ఆమె కళ్ళు తుడిచాడు అతను. సడన్గా ఏమైంది నీకు? చెప్పు మరి. ఆమె మణికట్టుతో మరొకసారి కళ్ళు ఒత్తుకుంటూ అతని వంక చూసింది. అన్నీ గుర్తుకొచ్చాయి. అతని మాటలు ఆమెకి అర్థం కాలేదు. మెల్లిగా అర్థం చేసుకుంది. రాహిణి గుర్తుకొచ్చిందేమో అని తనే అనుకుంది. నిద్ర రావట్లేదా అని మాట మార్చేసింది అవని. చెప్పాను కదా, అన్నీ గుర్తుకొచ్చాయి, నిద్ర దూరం చేశాయి అని నిర్లిప్తంగా సమాధానం చెప్పాడతను. ఇప్పుడు బజ్జు దిండిని సరిచేస్తూ కళ్ళతోనే పడుకోమన్నట్టు చూసింది. ఆమెను చుట్టుకొని ఆమె హృదయంలో ముఖం దాచుకుని వెనక్కి వాలాడు అతను. రాహిణిని మర్చిపోమని తను ఎప్పటికీ చెప్పదు. ఎందుకంటే తనే ఆమెను మర్చిపోలేకపోతుంది. గుర్తొస్తే తనకే ఏడుపు వస్తుంది. ఇక అతనికి ఎలా ఉంటుందో తను ఊహించుకోగలదు. కానీ ఆమె గుర్తొచ్చిన ప్రతిసారి అతని ఇలా అయిపోవడమే భయంగా ఉంది తనకి. అతడు నిజాన్ని ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడేమో అనిపించింది. సారీ మరోసారి చెప్తే ఆమె గుండెల్లో ఇంకా వదిగిపోయాడతను. ఎందుకు? అతని తల వెనుక చెయ్యేసి నిమురుతూ అడిగింది అవని. నీ ప్రతి కన్నీటి చుక్కకి. అతను అలా అనగానే ఆమెకి నోట మాట రాలేదు.
ఆమెకి తేరుకోవడానికి కాసేపు పట్టింది. జరిగిపోయినవన్నీ గుర్తు చేసుకోవడం అనవసరం, మాట్లాడకుండా పడుకో. ఈసారి అతన్ని అవని కసురుకుంది. చెప్పనివ్వు నన్ను అని అతను అంటుండగా అతన్ని మాట్లాడనీయకుండా మరి కాస్త దగ్గరికి లాక్కుంది. చెప్పాను కదా బుద్ధిగా పడుకోమని. రాసి పెట్టి ఉంటే ఎవరు ఏం చేసినా ఎంత ప్రయత్నించినా జరిగేది జరగక మానదు, అర్థమైందా అని కళ్ళు తుడుచుకుంటూ మరొక చెయ్యి అతని చుట్టూ వేసింది అవని. అతనేం మాట్లాడలేదు. అంతలోనే అతని ఆలోచనల్లో మళ్ళీ రాహిణి. ఆమె ఇంకా చలనం లేకుండా అతని చేతుల్లో పడి ఉన్న సంఘటన గుర్తుకొస్తోంది. అతనికి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది. నేను నేను నా బంగారాన్ని కాపాడుకోలేకపోయాను అన్నాడు గాద్గదిక స్వరంతో. సడన్గా ఆ టాపిక్ రావని అవనికి ఏం చెప్పాలో అసలు అర్థం కాలేదు. నిన్ను నువ్వెందుకు నిందించుకుంటావు? నీ ప్రయత్నం అయితే చేసేసావు కదా హా? అతని తలకి చెంపా నుంచి కన్నీళ్లు పెట్టుకుంది అవని. బయటికి ధైర్యంగా, గర్వంగా, పొగరుగా కనిపించే అందరూ కాదు కాదు కొందరు ఏదైనా ఒక పెద్ద సంఘటన వస్తే వాళ్ళంత త్వరగా తీసుకోలేరు. వాళ్ళ మనసులు అంతే ధైర్యంగా దృఢంగా ఉండవు. ఒకేసారి మొత్తంగా వచ్చినంత పెద్ద బాధని వాళ్ళ హృదయాలు తీసుకోలేవు. కనిపించేంత దృఢంగా వాళ్ళ మనసులు ఉండవు. అవి అతి సున్నితంగా ఉంటాయి. ఆ విపరీతమైన సంఘటనలు ఆ సున్నితమైన పొరలని చీల్చుకుని వారి లోపల దాక్కుంటాయి. వారిని వేధిస్తాయి, హింసిస్తాయి. వారంత త్వరగా బయటపడలేరు. మౌనంతో వాటిని ఇంకా లోపలే దాచేసుకుంటారు. ముభావంగా అయిపోతారు. మెల్లిగా మెల్లిగా రాతి మనుషుల్లా మారిపోతారు. వారిలో పేరుకున్న ఆ దిగులు కరిగిపోతే తప్ప వారు హాయిగా ఉండలేరు. ఇప్పుడు రిషి అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు. అతనికే తెలియకుండా అతని మనసు దాచుకున్న ఆ ఆవేదన నుంచి బయటపడలేకపోతున్నాడు. ఆమె అతనికి సర్ది చెబుతూనే ఉంది. అతను ఎప్పటికో మాటలు తగ్గించి ఊరట చెంది నిద్రలోకి జారుకున్నాడు. ఆ రాత్రి ఆమెకి నిద్ర పట్టిందే లేదు. తెల్లవారుజామునెప్పుడో ఆమె నిద్రపోయింది. మరునాడు ఉదయం 9 గంటల సమయంలో ఇంకా గాఢ నిద్రలోనే ఉంది అవని. మెల్లిగా ముందుకు వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుని ఆమె చెవి దగ్గర పిలిచాడు. దెయ్యం లే అంటూ ఆమె చెంపల మీద వేళ్లతో తట్టాడు. అవని బద్ధకంగా కళ్ళెత్తి చూసింది. ఎదురుగా తన పతి కనిపించగానే చిన్నగా నవ్వి ఇంకాసేపు పడుకుంటాను అంటూ రెప్పలు భారమవుతుంటే మళ్ళీ కళ్ళు మూసుకుంది అవని. ఆల్రెడీ 9 అయింది లే. అతడు ఆమె భుజాలు పట్టి లేవదీశాడు. అవని లేచి ఆవలిస్తూ అతని వంక చూసింది. గోడ గడియారం వైపు తల తిప్పి చూడగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అతడు అప్పుడే స్నానం చేసినట్టు కనబడుతున్నాడు.
అరే నన్నెందుకు నిద్ర లేపలేదు? అవని హడావుడిగా దిగబోతుంటే ఆమెని ఆపుతూ, లేచి చేయాల్సిందేముంది, రెస్ట్ తీసుకుంటావని లేపలేదు అని అన్నాడు రిషి. ఇవాళ మనీ వస్తా అన్నాడు, వచ్చాడా? వెళ్ళిపోతున్న ఆమెను ఆపి, నిన్నటి బాకీ తీర్చిపో అన్నాడు రిషి. బాకీనా? ఏంటది? అవని రెప్పలు టపటపలాడిస్తూ చూసింది. రాత్రి వేస్ట్ అయింది అంటున్న అతని నోటి మీద చేయి పెట్టి ముఖం విప్పార్చుకుని చూసింది అవని. అంతలోనే పెదవులు బిగించి కళ్ళు చిన్నవి చేసి, అవును కదా, నువ్వేమో తాగుబోతుల రాజ్యానికి మహారాజు కదా, తమరికి తీరిక ఎక్కడిది? ఆమె మాటలకు ఆశ్చర్యపోయి అంతలోనే నవ్వుకుంటూ ఆమె చేతిని తప్పించేసి, తగ్గవు కదా అన్నాడు గుర్రుగా చూస్తూ అతను. ఎందుకు తగ్గాలి అని కళ్ళు ఎగరేస్తూ జడని వెనక్కి వేసుకుంది అవని. వెంటనే ఆమె చుట్టూ చేయేసి దగ్గరికి లాక్కోవడంతో అవని అతనికి అతుక్కుపోయింది. ఇంకా అడ్డంగా తలాడించింది అవని. నోరేంటి మీట్లో పెట్టేశావు? అతను కళ్ళెగరేయడంతో అతని నుంచి విడిపించుకోలేక, వదలండి, అదిగో మాధవ్ గారు అనగానే అతను టక్కున వదిలేశాడు. అదే అదనుగా అవని గబుక్కున మంచం దిగి లేడి పిల్లలా చెంగున ఉరికింది. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసి వెక్కిరించింది. అతడు ముఖాన్ని సీరియస్గా పెట్టుకున్నాడు. ఆమె వెళ్ళిపోగానే అతని ముఖమంతా చిరునవ్వు పరుచుకుంది. రిషి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత తన తమ్ముడితో మాట్లాడుతూ కూర్చుంది అవని. మరో 2 రోజుల్లో తన తమ్ముడి ప్రయాణం. బెస్ట్ కాలేజ్ అంటూ తన తమ్ముడి కళ్ళల్లో మెరుపుతో చెప్తుంటే అవని కనులు చెమ్మగిల్లాయి. చదువు అంటే ఎంత ప్రీతి వీడికి. తగ్గట్టు రిషి వాడికి నచ్చింది చేయిస్తున్నాడు. అవని ఆనందం అంతా ఇంతా కాదు. ప్రతిమ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అవని లిఫ్ట్ చేసింది. అవని త్వరగా రా అంటున్న ప్రతిమ మాటలకు, రావాలా ఎక్కడికి అని అయోమయంగా అడిగింది అవని. మా ఇంటికి రావే. అక్కడ ప్రతిమ వాపోతోంది. ఎందుకు, ఏమైందో ముందు చెప్పు అవని కాస్త కంగారుగా అడిగింది. అబ్బా అవని, ఇక్కడ పెళ్లి చూపులకి ఏర్పాట్లు జరుగుతున్నాయి, త్వరగా రావే, నాకు చచ్చేంత భయంగా ఉంది. ప్రతిమ మాటలకి అప్పుడు రిలాక్స్ అయింది అవని. నేను ఇంకా ఏదో అనుకున్నా, పెళ్లి చూపులా, దానికెందుకు ఇంత కంగారు అని అవని అడుగుతుంటే, పెళ్లి చూపులు మాత్రమే కాదు నిశ్చితార్థం కూడా అంటున్నారు, త్వరగా రా ప్రతిమ ఏడుపు గొంతుతో అడిగింది.
సరే సరే బయలుదేరుతున్నాను, ఏం కంగారు పడకు, మళ్ళీ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు సరేనా అవని హెచ్చరించింది. అంది ప్రతిమ. అవని కాల్ కట్ చేసింది. మణి, మాధవ్ అన్నయ్య ఉన్నారు కదా, కాసేపు అక్కడ కూర్చో, నేను ప్రతిమ అక్క దగ్గరికి వెళ్తున్నాను, మళ్ళీ వెంటనే వచ్చేస్తాను అని తన తమ్ముడితో చెప్పగానే, తోడురానా అక్క అని అడిగాడు. డ్రైవర్ ఉన్నాడుగా వెళ్తాను, నువ్వు నేను రాలేదని వెళ్ళిపోవద్దు సరేనా, సరిగ్గా మాట్లాడడానికే అవ్వట్లేదు, ఇవాళ ఇక్కడే ఉండు తన తమ్ముడిని మరీ మరీ చెప్పి అవని గబగబా ప్రతిమ దగ్గరికి బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ రిషికి కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేయలేదు. అతనే పనిలో ఉన్నాడేమోననుకుని అతనికి మెసేజ్ చేసింది. రిషి ఎంప్లాయీస్తో మాట్లాడుతున్నాడు. మరో పావుగంట తర్వాత అవనికి రిటర్న్ కాల్ చేశాడు. చెప్పు అతను లిఫ్ట్ చేయగానే అడిగాడు. నేను ప్రతిమ దగ్గరికి వెళ్తున్నాను, అది చెప్పడానికి కాల్ చేశాను అని అందామె. మళ్ళీ ఏమైంది అని అడిగాడు రిషి. ఏం కాలేదు, పెళ్లి చూపులట వెళ్తున్నాను అని అంది అవని. సరే జాగ్రత్త, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అని అన్నాడు రిషి. అవని నవ్వు మొహంతో అలాగేనని చెప్పి కాల్ కట్ చేసింది. అవని వెళ్ళేసరికి ప్రతిమ పేరెంట్స్ కనిపించారు. ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారక్కడ. కాస్త హడావుడిగా అవి ఇవి చేస్తున్నారు. అవని కనిపించగానే పలకరించి ప్రతిమ గదిలో ఉంది అని చెప్పారు. చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి ప్రతిమ దగ్గరికి వచ్చింది ఆమె. ప్రతిమ అప్పటికే రెడీ అయిపోయి కూర్చుంది. ఆమె అప్పటికి ఏడ్చినట్టు ఆమె ముఖమంతా ఎర్రగా మారిపోయింది. ప్రతిమ, ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్లి చూపులే కదా, నచ్చలేదు అని చెప్పు ఎదురుగా కూర్చుంటూ చెప్పింది అవని. చెప్తాను, మా వాళ్ళు వినట్లేదు, చేస్తామని బెదిరిస్తున్నారు చేతుల్లో ముఖం దాచుకుంది ప్రతిమ. ఎందుకిలా ఆమెకు అర్థం కాలేదు నిజంగానే. ఒకసారి పెళ్లి చూపులకే సంబంధం కుదిరించుకుంటే ఎలా, అన్నీ చూసుకోవాలి కదా అనుకుంది అవని. నాకు అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అవని, అదే చెప్తుంటే వినట్లేదు. ప్రతిమ మాట్లాడుతుంటేనే ప్రతిమ వాళ్ళమ్మ గదిలోకి వచ్చింది. తల్లిని చూసి ప్రతిమ మాటలాపేసింది. అదే ఎందుకు ఇష్టం లేదే, నీతో పాటు వాళ్ళందరూ పెళ్లి చేసుకుని హాయిగా ఉంటున్నారు, నువ్వేమో ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళిపోయావు అని అంటున్న తల్లి మాటలకు తల వంచుకుంది ప్రతిమ. నువ్వైనా చెప్పు అవని, ఇప్పటికి 10 పెళ్లి చూపులయ్యాయి, ఒక్కడంటే ఒక్కడి కూడా నచ్చలేదు అంది. వారిలో వంక పెట్టడానికి ఏమీ లేవు. సరే నచ్చలేదేమో అని ఊరుకున్నాను. అసలు పెళ్లి చేసుకోను, పెళ్ళి అంటే ఇష్టం లేదు అంటుంది. ఏం చేయాలి మేము? మొన్నేమో ఆత్మహత్య వరకు వెళ్ళింది. అసలు ఆ పని ఎందుకు చేసిందో ఇప్పటికీ తెలియట్లేదు. అందుకే బలవంతంగా అయినా చేయక తప్పట్లేదు అని ప్రతిమ వాళ్ళ అమ్మంది.
అవనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇటు ప్రతిమ ఎందుకు పెళ్లి వద్దంటుందో తనకి తెలుసు. అటు ప్రతిమ తల్లిదండ్రుల బాధ ఏంటో తనకి అర్థమవుతూనే ఉంది. సరే ఆంటీ, మీరు బాధపడకండి, నేను తీసుకొస్తాను అవని చెప్పగా కూతురు వైపు ఒకసారి చూసి బయటికి వెళ్ళిపోయింది ఆవిడ. ప్రతిమ, నాకేం చెప్పొద్దవని, అది తప్పించుకునే మార్గం ఉంటే ఏదైనా చెప్పు అని అవని చేతులు పట్టుకుని దీనంగా అడిగింది ప్రతిమ. దేని గురించి, దేని నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నావు ప్రతిమ? ప్రదీప్ నీ లైఫ్లో ఇక లేడు. ఎప్పటికీ అతను నీ లైఫ్లోకి రాడు. ఈ నిజాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి. నీకు కొంత టైం కావాలా తీసుకో, అంతేకాని ఇక పెళ్ళి వద్దు, నీ జీవితం ఇంతే అని మాత్రం అనకు. నీ పేరెంట్స్ గురించి ఒకసారి ఆలోచించు అవని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తోంది. ఇంతకీ ప్రతిమ ఒప్పుకుంటుందా? ప్రదీప్ని మర్చిపోతుందా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.